ఈ మధ్య నా టైం ఏంటో నాకే అర్థం కావట్లేదు అంటూ సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు సినిమాలో మహేష్ బాబు చెప్పే డైలాగ్ ప్రెజెంట్ నందమూరి బాలకృష్ణకు సరిగ్గా సెట్ అవుతుందని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ మధ్య కాలంలో ఆయన ఏది పట్టినా బంగారమే అనేలా మహర్దశ నడుస్తోంది. సినిమాలేమో వంద కోట్లు, టాక్ షో అయితే టాప్ టీఆర్పీ రేటింగ్స్, పాలిటిక్స్లో హ్యాట్రిక్ విజయాలు ఆయన క్రేజ్ను మరింత పెంచేస్తున్నాయి. ఇక అదే టైంలో బాలయ్యపై వచ్చే నెగిటివిటీకి కొదవ ఉండదు. ఎప్పుడూ ఏదో ఒకటి మాట్లాడుతూ ఏదో ఒక పని చేసి వార్తల్లో నిలుస్తూ ఉంటారు. అయితే నెగిటివ్ కామెంట్స్ ఎన్ని వచ్చినా కూడా అవేమీ బాలయ్య ఆయన ఫ్యాన్స్ పట్టించుకోరు. ఎవరు ఎంత నెగిటివ్ స్ప్రెడ్ చేసినా తన పని తాను చేసుకుపోవడం బాలయ్య స్టైల్. అయితే బాలయ్యకు ప్రస్తుతం పాజిటివ్ టైం నడుస్తోంది. కెరీర్ పరంగా ఆయన దూసుకుపోతున్నారు. ఏడు పదుల వయసులో కూడా యంగ్ హీరోలతో పోటీ పడుతున్న బాలయ్య ఇప్పుడు తీసుకున్న ఒక నిర్ణయం మాత్రం కాస్త వివాదాస్పదంగా మారే పరిస్థితులు కనిపిస్తున్నాయి. వాస్తవానికి ఏదైనా ముక్కుసూటిగా మాట్లాడే బాలయ్య తన వ్యక్తిగత విషయాలను కూడా అంతే బహిరంగంగా చెప్పేస్తూ ఉంటారు. బాలయ్య డ్రింక్ చేస్తారు అన్న విషయం అందరికీ తెలిసిందే. అలాగే తనకు ఇష్టమైన బ్రాండ్ మ్యాన్షన్ హౌస్ గురించి ఆయన ఎప్పుడూ బహిరంగంగానే మాట్లాడుతూ ఉంటారు. అయితే ఇటీవల ఈ బ్రాండ్కు బాలయ్య అధికారిక బ్రాండ్ అంబాసిడర్గా మారారు. దీనికి సంబంధించి దీనిపై ఓ ప్రచార వీడియో కూడా విడుదలైంది. అయితే బాలయ్య తీసుకున్న ఈ నిర్ణయం సోషల్ మీడియాలో వివాదాస్పదంగా మారింది. లీగల్గా ఎలాంటి ఇబ్బంది లేకుండా మ్యాన్షన్ హౌస్ వాటర్ బాటిల్ అంటూ తెలివిగా యాడ్ చేశారు బాలయ్య. ఇక చాలా మంది సినీ స్టార్స్ ఆల్కహాల్ విషయంలో ఇలానే చేస్తారు. అయితే మిగతా స్టార్స్తో పోల్చి చూస్తే బాలయ్యకు ఉన్న క్రేజ్ వేరు. అంతేకాకుండా రాజకీయాల్లో దిగ్విజయంగా రాణిస్తున్నారు. సినిమాల్లో సీనియర్ హీరోగా కొనసాగుతున్నారు. అంతేకాదు బాలకృష్ణ తాజాగా పద్మభూషణ్ అవార్డు అందుకున్నారు. ఇది భారతదేశంలో అత్యున్నత పౌర పురస్కారాలలో ఒకటి. ఇలాంటి గౌరవం పొందిన వ్యక్తి మద్యం బ్రాండ్ను ప్రమోట్ చేయడం సరైనదేనా అని నెటిజన్లు ప్రశ్నిస్తున్నారు. ప్రస్తుతం యూత్పై మద్యం ప్రభావం ఎంతగా ఉందో మనకు తెలిసిందే. ఇక బాలయ్య లాంటి స్టార్ హీరో బాధ్యతాయుతంగా వ్యవహరించకుండా ఇలా మద్యానికి బ్రాండ్ అంబాసిడర్గా వ్యవహరించడం అంత హర్షించదగ్గ విషయం కాదని కొందరు అభిప్రాయపడుతున్నారు. అయితే ఈ యాడ్ చట్టపరంగా సరైనదే కదా అని సమర్థిస్తున్న వారు లేకపోలేదు. కాగా మద్యం బ్రాండ్లు తమ ప్రమోషన్ కోసం ఇలాంటి స్ట్రాటజీలు ఉపయోగించడం సర్వసాధారణం. ఇది చట్టవిరుద్ధం కాదని అంటున్నారు. బాలకృష్ణ తన వ్యక్తిగత ఇష్టాన్ని బహిరంగంగా చెప్పడంలో ఎప్పుడూ నిజాయితీగా ఉంటాడని, ఈ ఎండార్స్మెంట్ కూడా ఆయన వ్యక్తిగత ఎంపికేనని ఆయన అభిమానులు సమర్థిస్తున్నారు. బాలకృష్ణ గతంలో అన్స్టాపబుల్ విత్ ఎన్బీకే షోలో మ్యాన్షన్ హౌస్ గురించి బహిరంగంగా మాట్లాడిన సందర్భాలు అనేకం. అంతేకాదు ఆ షోకు ఈ బ్రాండ్ స్పాన్సర్గా కూడా ఉంది. కాబట్టి ఇప్పుడు అధికారికంగా ఈ బ్రాండ్ను ప్రమోట్ చేయడం ద్వారా ఆయన తన స్టాండ్ను మరోసారి స్పష్టం చేశారు. కానీ హిందూపూర్ ఎమ్మెల్యేగా, బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్కు చైర్మన్గా బాధ్యతలు నిర్వహిస్తున్న ఆయన ఈ ఎండార్స్మెంట్తో యూత్కు తప్పుడు సందేశం ఇస్తున్నాడని విమర్శలు వస్తున్నాయి. ఇక నెగటివ్ కామెంట్స్ ఎన్ని వచ్చినా బాలయ్య పెద్దగా పట్టించుకోరన్న విషయం మనకు తెలిసిందే.